అట్లా అంటే ఇంకా టాబ్లెట్ తీసుకుని వచ్చిన అయినా కూడా తగ్గలేగా.
తగ్గుతుంది.
ఇంత కాలుతుంది పొద్దున్నే చెప్పాలిగా.
టాబ్లెట్ వేసినానే అన్న, నిన్న నైట్ వేసుకుంది, మార్నింగ్ వేసుకుంది.
ఫుల్ కాలుతుంది అన్న, అది వణుకుతుంది. ఇంజక్షన్ లేకుండా తగ్గిపోతుంది, రమ్మని చెప్పు.
వల్లనా నేను జ్వరం తక్కువైంది.
ఆ బావ రాగానే తక్కువ అవుతుంది.
ఎట్లా ఎట్లా తక్కువైంది?
నారపలకొండ.
అవన్నీ కాదు.
అయ్యో వద్దు దేవుడా,
నీకు కూడా కావాలా జ్వరం?
అయిపోయింది.
జ్వరం కావాలా నీకు?
అయ్యో అవును ఇట్లా చేసినారు కదా నాగన్న లేకపోతే చిట్టక్క, అవేం ఉండదు. నైట్ నుంచి అట్లనే చూస్తుంది. ఊరికనే టాబ్లెట్లు తెచ్చినా, ఊరికనే తిండి పెట్టినా, ఊరికనే జెండు బామ్ పూసిన.
సలవానా మీకు డౌట్?
కోవలో నేను చేసామంటే మేము వంశస్తూనే ఒళ్ళే, లేకపోతే ఇల్లే అనుకుంటుంది. అందుకే
తెలిసి ఉప్పెన మూవీలో జ్వరం ఇచ్చిపోయినట్టుండే, అందుకే ఆ జ్వరం
ఏం లేదు. మొన్న మొన్న మేము
పిచ్చిదానా చెప్పినా ఉప్పెన జ్వరం ఇచ్చిండు. నేనేమో దీనికి పాపం ఇంత జ్వరం వచ్చి పడుకుంది, పొద్దుగాల ఉందా కూడా ఇది. ఈ జ్వరం ఉంటది, ఉప్పెన జ్వరము, నేను వచ్చినాక తగ్గిపోతుంది నీకని చెప్పిండు.
బావ జ్వరం ఇస్తాడు.
మా బాబాకి తెలుసులేమో. జ్వరం వస్తుంది, హాస్పిటల్ పోదామని చెప్పి అడుగుదాం రండి. ఎంత చెప్పినా ఇంట్లో కెమెరా పెడితే అయినా వస్తుంది అని ఒక ఇంటెన్షన్తో కెమెరా పెట్టిన. అయిని అయిని హాస్పిటల్ పోదాం దా. ఆహా ఆహా అనుకుంటూనే ఉన్నావు, ఎన్ని రోజుల వరకు ఉంటావు?
వద్దు నాకు.
వంశన్న కూడా లేడు, లేయి పైకి లేయి.
వల్ల
యాక్చువల్గా హాస్పిటల్ పోదామంటే వద్దు వద్దు అంటుంది. ఆడికి నేను ట్యాబ్లెట్లు తీసుకొని వచ్చి ఇచ్చిన, వేసుకుంది. ట్యాబ్లెట్లు వేసుకుంటే తగ్గిపోతాయని చెప్పింది, కానీ తగ్గలే. పిలుస్తుంటేమో హాస్పిటల్ రావట్లే. ఈమెను చూసుకునేకేమో వంశన్న లేడు. యాక్చువల్గా కొంచెం వదిన డెలివరీ అయిందని చెప్పి హాస్పిటల్కి పోయినాడు అన్న. ఈమె చూస్తే రావట్లే. దానైని
వద్దు నాకు.
ఏ ఏ ఎప్పటి వరకు ఇట్లనే ఉంటావు చెప్పవా?
తగ్గుతుందిలే,
ఎప్పుడు అట్లా అంటే ఇంకా ట్యాబ్లెట్ తీసుకుని వచ్చిన అయినా కూడా తగ్గలేగా.
తగ్గుతుంది.
నువ్వు నా మాట వినట్టు లేవు. ఒక నిమిషం ఆగు. నాకన్నా దగ్గర పోదాం. జ్వరం వస్తుంది, హాస్పిటల్ పోదాం అంటే పిచ్చిదానిలాగా చేస్తాడు. అన్నా ఈ Naini కి జ్వరం వస్తుంది, హాస్పిటల్ పోదాంరా అంటే లేయట్లే చూడు. కరెక్ట్ టైంకి వంశన్న కూడా లేడు.
ఏం చేసి తిన్నదా పోనీ ఏమన్నా?
తినింది, టాబ్లెట్లు తీసుకుని వచ్చిన. హాస్పిటల్ పోదాంరా అంటే లేదు తగ్గుతా తగ్గుతుంది అంటా ఉంది. పొద్దు నుంచి రావట్లేదు కదా అని చెప్పి నేను టాబ్లెట్లు వేసిన, అయినా కూడా తగ్గలే. తగ్గుతా తగ్గుతుంది అంటది.
ఫోన్ చేయి ఒకసారి వంశానికి. దా
అడిచా అన్న హాస్పిటల్ పోదామని చెప్పి నేను అప్పటి నుంచి చిన్నగా చెప్తుంటే వినట్లే.
ట్యాబ్లెట్లు తెచ్చినాను.
టాబ్లెట్లు తెచ్చినా వేసుకోయింది కానీ తగ్గలే. అట్లనే ఉంటే తగ్గదని చెప్తా ఉన్నా, వినది ఈమె. వంశన్న టైంకి లేడు, ఇటుంది.
ఏ Naini
చెప్పు.
ఏమైంది?
హాస్పిటల్ పోదాం దా.
ఏమైంది?
జ్వరం వస్తుంది.
ఇంత కాలుతుంది పొద్దునుంచి చెప్పాలిగా, చెప్పాలిగా పొద్దుగాల నుంచి.
టాబ్లెట్స్ వేసుకున్నా, కొంచెం రెస్ట్ తీసుకుంటా.
మరి ట్యాబ్లెట్ వేసుకున్నా తగ్గలు, ఎంత కాలుతుంది చూడు.
పొద్దున వేసుకుంది ఈమె టాబ్లెట్లు.
ఏం తిన్నది? అన్నం తిన్ అన్నం తిని పడుకుంటే మళ్ళీ వస్తుంది అందుకని.
ఇడ్లీ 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 లేదు తినలే ఇంకా.
ఏ దా జ్యూస్ తాగి హాస్పిటల్కి పోదాం.
వద్దు,
ఏ లెగు, అదే లెగు అంటే
లేనాయని
నాకు చలి పెడుతున్నాను.
చలి పెడుతుంది, ఇంకా ఏమైనా పెడుతుంది. హాస్పిటల్ పోకపోతే అట్లనే ఉంటుంది, నీకు ఫీవర్ వస్తుంది ఆడ.
ఇప్పుడు అన్నకి చెప్పిన
ఫ్యాన్ వేసిర్రా?
ఏలే
తెలుసు వాడికి,
గాలి వస్తుందిలే కానీ
వంశ నాకు తెలుసా?
తెలుసు.
తెలిసినా కూడా రాలే అన్న.
అంటే వాళ్ళ ఇంట్లో పని ఉంది కదా.
మన నడు నేను తీసుకోపోతాగా.
ఫోన్ ఫోన్
వద్దు,
ఇప్పుడు ఏంది, ఇప్పుడు అన్న ఉంటేనే వస్తావా? నడువే తగ్గకపోతే మళ్ళా సీరియస్ అయితే.
తక్కువ అవుతుందన్నా. టాబ్లెట్స్ ఆల్రెడీ వేసుకున్నా
ఎప్పుడు వేసుకున్నావు?
మరి తక్కువ అవ్వాలగా వేసుకున్నాక.
నేను. నైట్ వేసుకొని పడుకున్నా, ఈరోజు మార్నింగ్ టిఫిన్ తినేసుకున్నా.
నిన్న నైట్ నుంచి ఉందా? మరి చెప్పలే పొద్దుగాల, పొద్దుగాల ఇందాక చూసినప్పుడు అని చెప్పలేదా? నడు పోదాం, దగ్గుతున్నావు మళ్ళా నీరసంగా ఉన్నావు.
నానేని
అయ్యా నడు కొంచెం జ్యూస్ అయినా తాగు, ఎనర్జీ అయినా వస్తుంది.
దగ్గుకుంటా తుమ్ముకుంటా అట్లనే ఉంటుంది కానీ హాస్పిటల్ మాత్రం రావు కదా.
ఇగో ఏం ఇంజక్షన్లు ఏమి వేయకుండా ట్యాబ్లెట్తో వాళ్ళు పవర్ఫుల్ ట్యాబ్లెట్లు ఇస్తారు చూసి.
ఇంజక్షన్స్ ఇస్తారు నా, వద్దు. వల్ల నేను
అదే ఇంజక్షన్ కోసం ఇదంతా ఏం కాదు, నేను వేయొద్దని చెప్తలే.
వేయొద్దని చెప్దాం లేదా.
ఏ వద్దన్నా నాకు.
ఏ నదివే పిచ్చిదాంతి వేయకు.
ఈరోజు టాబ్లెట్స్ వేసుకుంటా, నైట్ వరకు తగ్గకుండా రేపు మార్నింగ్ వెళ్ళిపోదాం.
నిన్న నైట్ ఇదే డైలాగ్ చెప్పిన, అందుకే ఆగింది. పోదాంపా ఫస్ట్.
వద్దు నాకు,
నువ్వు చెప్పు పొద్దుగాలే ఎప్పుడు నుంచి
నువ్వు నా మాట లేదని అన్న దగ్గరికి వచ్చినా నేను
వద్దు.
ఏ నదువు పిచ్చిలేసిందా?
అవుతుందేమో అనుకున్నా అన్న.
ఒకసారి వంశన్న ఫోన్ చేయి, నీ ఫోన్
పిచ్చిదాని లాగా చెయ్యకు, అది ఆమెది ఫోన్.
లాక్ ఓపెన్ చేయి.
వద్దు
ఏమొద్దు
చెప్పినావు అసలు
తెలుసు,
ఏమొద్దు, బాగాలేకుండా కూర్చోయింది మళ్ళీ వద్దు వద్దు అనుకుంటా ఉంది.
ఆడు మళ్ళీ ఏదో ఒకటి అంటాడు.
మరి అంటారు మళ్ళీ హాస్పిటల్ పోకుండా ఉంటే అనరా.
ఏమన్నాడు? మాట్లాడు. ఇక్కడ నేను ఫస్ట్ చెప్తా అన్నా,
హలో చెప్పరా.
దీనికి నిన్నటి నుంచి ఫీవర్ అంట
తెలుసు,
తెలుసు. మరి చెప్పలే అన్న, నువ్వైనా పక్కనే ఉంటాగా, తీసుకోవండి తీసుకోపోతాగా.
హాస్పిటల్ రామంటే రావట్లే.
నేను చెప్పినరా, అది ఇంటలేదురా, టాబ్లెట్ వేసుకోమన్నా వస్తున్నా అని చెప్పిన, ఇప్పుడు వస్తా.
టాబ్లెట్ వేసినానే అన్న, నిన్న నైట్ వేసుకుంది, మార్నింగ్ వేసుకుంది,
ఫుల్ కాలుతుందన్న, అది వణుకుతుంది. మాట్లాడు.
హలో
హలో ఏమైంది? టాబ్లెట్ వేసుకోమని చెప్పినా
వేసుకుంది అన్న తగ్గలేదు.
వేసుకున్నా అని చెప్పినా
తగ్గలే,
హాస్పిటల్ పోకుండా టాబ్లెట్ అంటారు.
మరి హాస్పిటల్ పో.
ఒళ్ళా నేను
ఎందుకల్లా ఇంజ వచ్చినా అనుకో ఇంజక్షన్ వేపిస్తాం అలా చెప్తున్నా.
ఇంజక్షన్ వేస్తారని నేను ఒళ్ళా అని చెప్తున్నా.
నేను చెప్తున్నా ఇంజక్షన్ చేయరు
ఆ, నేను వస్తే పక్కా వేపిస్తా, ఒళ్ళ గిల్ల అవన్నీ ఉండయి.
మూత పగులుతుంది.
అన్నా, వాళ్ళు వేయరన్నా, నేను చెప్తా, నేను మాట్లాడతా.
నాగన్నా చెప్తాడు అని చెప్పినారు.
ఇంజక్షన్ లేకుండా తగ్గిపోతుంది, రమ్మని చెప్పు.
ఒళ్ళానా నేను నేను ఇంజక్షన్ వల్ల హాస్పిటల్లో తగ్గు.
సరే ఇంజక్షన్ వేపియర్లే కానీ నువ్వు నేను వచ్చినట్టు పక్కా వేపిస్తా మళ్ళీ చెప్తున్నా.
మేము అదే చెప్తున్నామే అన్న, ఇంజక్షన్ లేకుండా పోదాం దా అని చెప్పి రావట్లే ఈమె.
నువ్వు వచ్చినాకనే వస్తా, కావాలంటే అప్పుడు ఇంజక్షన్ వేయించుకుంటా.
అప్పటి వరకు ఎక్కువ అవుతుంది అక్క, ఇప్పుడు ఏ ముందు కాలుతా ఉంది.
ఆ, ఒక గంటలో వస్తా నేను.
ఆయన వచ్చేటప్పుడు ఏ లేట్
నువ్వు
ఆడు గంటల్లో వస్తాడంట, గంట సేపు పడుకుంటే తక్కువ అవుతుంది నాకు.
అవుతుంది. నా నువ్వు ఎంత నీరసంగా ఉందో తెలుసా నీకు తెలియట్లే. కళ్ళు చూడు లోపలికి పోయినాయి,
నైట్ అంతా పడుకోలే, దగ్గి దగ్గి వేస్తా ఉంది.
ఒరే, అది వినదురా, నార్మల్ గానే దాన్ని బతిమలాడాలిరా బాబు, అది రాదురా. మీరు ఎందుకురా అంత.
కళ్ళు మొత్తం పీక్కు పోయినాయి అన్న పాపం, మొత్తం లోపలికి వెళ్ళిపోయి నీరసంగా ఉంది ఇది. నాకు చెప్పను చెప్పలే అన్న, లేకపోతే పొద్దుగాల తీసుకోపోతుండే. అది చూడు ఎట్లా తగ్గుతుందో,
నేను వస్తా, వచ్చి తీసుకెళ్తా.
ఆమెకి ఇట్లానే బాగుందేమో దగ్గుతా ఉంటే.
నేను ఈ ఇంట్లో ఇది ఉందని వచ్చినా కానీ లేకపోతే అసలు ఉంటుండే. నేను అప్పటికే చెప్పినా ఇంటికి రా అని, రాలేదు.
తీసుకోపోతే అయిపోతుండే అన్న.
అరే రమ్మన్నారా బాబు, మళ్ళా బేబీకి అంటుతుంది వద్దు అని చెప్పి ఆగిపోయింది.
ఫుల్ నీరసంగా ఉన్నట్టుంది ఇది, ఎవరికి చెప్పట్లే, ఒక్కదే పడుకున్నట్టుంది. ఇప్పుడు చిట్టోచ్చి చెప్తుంది రమ్మంటే రావట్లే అని.
నైట్ నుంచి రిక్వెస్ట్ చేసి చేసి ఇంక మీ దగ్గరకు వచ్చింది.
అసలు
అన్న చెప్పన్నా, ఏం కాదు, నువ్వే ఏదో ఒకటి చెప్పు, నేను తీసుకోపోతా.
ఇంకా లేదురా, అది వినదురా, రాదురా. రే నేనున్నా కూడా బతిమలాడుకోవాలిరా, అప్పుడు వస్తుంది. నేను వస్తా,
అదే ఇదేం బాధ ఉందన్న.
ఏ Naini పోదాం బా పైకి లే,
నేను వస్తా, వస్తున్నావు.
అసే
ఏమైంది
నేను అమ్మ అమ్మ వాళ్ళు
పిచ్చిదానివా?
చిన్నపిల్ల ఏమన్నా?
హాస్పిటల్ వద్దు, నేను తిని టాబ్లెట్లు వేసుకుంటా, మళ్ళీ అప్పుడు
హాస్పిటల్ వేరు, రాగానే వచ్చేస్తావు.
ఎప్పుడు
తగ్గిపోతుంది.
నైట్ నుంచి
స్టార్ట్ అవుతుంది.
తిని పడుకో, మళ్ళా తిని పడుకో, నైట్ కల్లా మళ్ళీ ఎక్కువ అవుతుంది తెలుసా నీకు ఆ విషయం?
నైట్ నుంచి అదే చెప్తుంది అన్న.
తినేవాడు పడుకోడు, టాబ్లెట్లు వేసుకుని కూర్చోవాలి, అందరితో మాట్లాడాలి.
మరి ఏం చేయాలి?
ఇట్లా రూమ్లో
మాట్లాడుతున్నా కదా.
ఏం మాట్లాడినావు?
ఒక్కదాని ఉంటే అట్లనే వస్తుంది.
బెడ్షీట్ వేసుకుంటుంది, ఇట్లా పడుకుంటుంది.
అరే రే నాగా అది వినదురా, నేను వస్తా ఆగురా, వచ్చినా తీసు.
వెళ్తావు
సరే అన్న, మీరు వచ్చినాక చూద్దాం. ఏ నువ్వు పైకి లే, పోదాం.
అప్పుడు వచ్చినాక చూద్దామంటే అప్పుడు ఇది
రూమ్ లో దానికి ఫోన్ చిట్టి
ఆమెది నాకు తెలుసు. ఇట్లాకి
మాట్లాడు.
ఏ బాయ్ బో.
చిట్టి పోయి రూమ్ లో ఉండిపోండి, మా రూమ్ లో ఉండిపోండి.
ఆనే అన్న, మీ రూమ్లో అన్ని రూములో తిప్పుతా ఈమె కానీ పడుకుంటూ ఉంది. పోదాందా పోదాందా అంటే నైట్ నుంచి.
ఏడో వండుకునేది లేదు, ముఖం మీద నీళ్ళు కొట్టే ఏం కాదు. నేను వచ్చే వరకు వచ్చినా తీసుకోపోతా వస్తా. అమ్మ వాళ్ళు హాస్పిటల్ వేరు,
సరే అన్న,
లేకపోతే ఆ హీట్ వాటర్తో తలకు పెట్టి హెడ్ఏక్ వస్తుందా?
రాగానే వస్తా.
నై మొత్తం ఇదంతా రాసిన మెంత ప్లేస్ ఆమెకి.
ఏమేమి ఎంత ప్లస్ ఏం చేసింది అనుకున్నావు?
నేనే చెప్పిన జెండు బామ్ తీసుకోని పైన పోయేటప్పుడు.
మూతికి పెట్టింది,
జలుబు ఉందన్న ఈడ పెట్టినా
ఈడ పెట్టలే, ఈడ పెట్టిందా నా మొత్తం మంటలేస్తుంది కడుపు.
ఇదంతా అన్న ఇట్లా పీల్చుకో స్మెల్కి అని చెప్పిన.
ఏడ్చిన ఒకటేసారి.
ఆవిరి పెట్టుకో.
నేను వస్తా చిట్టి, వచ్చినాక నేను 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 చూసుకుంటాను.
సరే అన్న,
అది వినదు, మీరు మీ మాట వినదు అంతే అది.
నువ్వు ఎంత టైంలో వస్తావు నిజం చెప్పు.
సరే అన్న,
అరే నిజంగా రా, అమ్మ వాళ్ళు హాస్పిటల్ వేరు రా, రాగానే వచ్చేసి ఇంట్లోనే
నైట్ వస్తాడు,
మళ్ళీ నైట్ వస్తాడే పోదాం నడు.
ఉన్నా నేను.
సరే అన్న, దండి రండి మీరు.
మళ్ళా డాక్టర్ ఉంటారో ఉండడో,
ఇగో కావాలంటే ఫోటో పంపిస్తా, బ్యాగ్ కూడా సర్ది పెట్టుకున్నా.
సరే అన్న, దండి రండి.
బ్యాగ్ సర్ది పెట్టుకుండంట అంతే.
సరేదా,
ఒరే అవులే బ్యాగ్ సర్దిన రా అమ్మ, ఉండు నేను వచ్చే వరకు అంటే ఉన్నారా, లేదంటే వాడికి వచ్చేటోడిని.
అవునా అన్న, నువ్వు వచ్చేటప్పుడు ఎట్లా టైం పట్టింది అన్న, నువ్వైనా చెప్పన్నా దీనికి. ఆడ పోతాము డాక్టర్తో మాట్లాడతాం, నువ్వు వచ్చే లోపల నువ్వు డైరెక్ట్ హాస్పిటల్ దగ్గరికి రా.
అది వినదురా నాయన, మీ మాట వినదురా అది.
సరే అన్న, మీరు రండి, అప్పుడు పిలుచుకోపోదాం. లేదా రా రా.
అబ్బా
ఏ పైకి లే పోదాం. అన్న ఎప్పుడో వచ్చేది, నైట్ వస్తాడు, నువ్వుదా.
ఆడొచ్చి తీసుకోతాడు.
అన్న వచ్చినప్పుడు మళ్ళీ కావాలంటే పోదు, పైకి రా.
ఇదే నేను మాట నువ్వు ఇప్పుడు నీకేం కావాలి చెప్పు.
ఆడు నాకు నిన్ననే మెసేజ్ చేసిండు.
నువ్వు ఒకసారి నీ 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 నువ్వు నువ్వు ఎట్లున్నావు తెలుసా, ఒకసారి అద్దంలో చూసుకో.
పిచ్చిదానివే నాయన, నిన్నటి నుంచి ఉన్నావు. నీకు అర్థం కావట్లే, కళ్ళు లోపల పోయినాయి, ముఖమంతా ఇట్లా వాచిపోయింది. ఈ అమ్మ మేము చెప్తుంటే వినట్లేదు. వంశాన్ని వస్తా అని చెప్పినాడు కదా, వంశాన్ని వచ్చిన తర్వాత హాస్పిటల్ పిలుచుకోపోతాం, అప్పుడు వీడియో కంటిన్యూ చేస్తాం. ఎంత అని రిక్వెస్ట్ చేయాలా, చిన్నపిల్లలాగా చేస్తాం.
ఇప్పుడు చూడు ఫిక్స్ అయిపో, వంశాన్ని వచ్చినా కూడా ఇంజక్షన్ చేపిస్తా, తగ్గుతుంది. అప్పుడైతేనే ఇంజక్షన్తోనే తగ్గుతుంది, ట్యాబ్లెట్తో తగ్గాలంటే అందరికీ ఎప్పుడో జ్వరాలు పోతాయి.
ఏం కాదన్న తగ్గుతుంది.
ఏం తగ్గదు అని పో పోదాం వచ్చినాక సరేనా?
వచ్చినాక పోదాం. కట్ చేయండి మీరు, కట్ చేయండి మీరు, కెమెరా పట్టుకొని రాకండి మళ్ళీ.
అట్లయినా వస్తామని పెట్టినామక్క.
నిన్న మీ పిల్ల నువ్వు వస్తేనే వస్తా అంటది.
అంతే
అంతే ఇక అంతే, మొత్తం లైఫ్ అంతా అంతేనా? మీ ఇద్దరే ఉంటారా లైఫ్లో?
బా ఇప్పుడు గంట అయిందేమో మీకు
గంట అన్నాడు, టైం ఎంత అయింది?
ఏం చేస్తుంది ఇది?
హాస్పిటల్ పిలుచుకొని పోయేకి.
ఒక్కసారి ఏం చేస్తుంది?
లెవెన్ ఫిఫ్టీన్ ఏం చేసుకుని పడుకోయింది, జ్వరం వస్తా ఉంటే.
ఏం చేస్తుంది? పడుకుంది,
మరి
మస్తు పడుకుంది.
ఏం చేస్తుందన్నా?
వా హుషారు ఉన్నాక అప్పటి
అరే నిజం
అరే
నుంచి యాక్టింగ్ చేస్తున్నావా?
చెప్పరు, ప్లాన్ ప్లాన్ చేసిర్రు కదా నా మీద.
ప్లాన్ కాదు, నిన్న నేను ఎలా బయట వస్తున్నా, ఇట్లా తగ్గుతుంది ఈమె నిన్నటి
ఏం ప్లాన్
నేను నిన్ననే కదా పైన
నుంచి.
ఏమో మా
మరి నీకు చాటింగ్ చేసి ఫోటో పంపినప్పుడు ఏం చేసినావు?
టాబ్లెట్లు వేసుకోమని చెప్పినా కదా,
వేసుకున్నా.
నాకు వచ్చినట్టు దగ్గి మరి.
ఇంటికి రమ్మని చెప్పినా తెలుసా చిట్టి, ఎంతగానో చెప్పినా తెలుసా.
అవును చెప్పింది, Vamshi నాకు ఇంటికి రమ్మన్నాడు, ఒక డ్రెస్ తీసుకోమని అది ఇది అని చెప్పింది.
వచ్చిందంటే ఏంది నేను చెప్పలే, ప్రాబ్లం అవుతుందని అనుకున్నా.
ఇప్పుడు ఏమైంది? వచ్చింది
ఇప్పుడు ఏమైంది? జ్వరం తగ్గిపోయిందా నీకు?
దీని అరగంట జ్వరం ఏమైంది?
జ్వరం తక్కువైంది.
ఇంకా చేస్తున్నా
ఆ బావ రాగానే తక్కువ అవుతుంది.
ఎట్లా ఎట్లా తగ్గిపోయింది?
నారవలకొండ.
వస్తున్నా అని చెప్తున్నాను కదా,
గట్టిగా చెప్పాని అర్థం. మయ్యా
ఏం లేదు
ఛీ అమ్మ సరసలు నీ అమ్మ ఇప్పుడు దాకా మా చిట్టి ఇప్పుడు మనమిద్దరం ఎది
అంటే ఇప్పుడు ఎవరు ఎవరు ఇక్కడ బొక్కు అయినట్టు
కాలుతుండే ఇంకా లైట్గా
పాపలమే.
నైట్ అయితే వస్తుంది ఫీవర్.
అక్క అవన్నీ కాదు,
ఎందుకు వస్తుంది నైట్? అయ్యో వద్దు దేవుడా, అది రా రా. సరే హాస్పిటల్ బాబా.
దేవుడులే ఏం లేదు. నువ్వు పడుకొని ఫోన్ ఎందుకు చూస్తున్నావు చెప్పు, జ్వరం వస్తుందని.
ఏం చేస్తున్నావు మళ్ళా? ఎంత ఖర్చు ఉన్నాను, పండుకోవా?
ఎందుకు ఇంటి ఇంటికి ఎందుకు పోయినారు?
ట్యాబ్లెట్ వేసుకో పండుకోమని చెప్పవా?
ఇంటికి ఎందుకు పోయినారు? ఆగు,
మా బాబు పుట్టిండు మా మా అన్నకి,
నేను నైట్ నుంచి మీరు చూసుకుంటున్నారా నేను చూసుకుంటున్నాను?
నేను చూసుకున్నా మరి చాటింగ్లో
మీరు చూసుకున్నారా నేను చూసుకున్నానా?
చిట్టి జండు బామ్ పెట్టమంటే ఇదంతా పెట్టిండ్రా.
చాటింగ్లో
ఎందుకు పెట్టింది అది?
అందుకే నేను చెప్పిన నేను
ఛీ, మంచిగా చేసిన చెడుకి వస్తుంది. ఈమె అన్నా మూది కాదన్నా, ఇక్కడ పూసి లోపలికి స్మెల్ పీల్చుకో అన్న.
మూతికి పోయేది అది ఎర్రది మండుతుంది, మండుతుంది ఏదైనా ఆడ పోయొద్దు. నాకు నేను అందుకే చెప్పిన, నేను దానికి చెప్తానే చూపించుకో అని చెప్పినా.
సారీ గైస్, తప్పు నాది. ఇంకొకసారి నాకు చెప్పినారు అనుకో చంప చెల్లు అంట నేను.
నేను అసలు నేను లేదా నీకే చెప్పమన్నా ఓ ప్లేస్ చెప్పినా ఆడ చూపించుకోవే తగ్గుతుంది మార్నింగ్ కల్లా అని చెప్పిన.
అన్ని ప్లేసుల్లో పూస్తామన్నా.
గోవాలు గోవా అంటే అన్నీ ఏదో డైలాగ్.
కల్పన గూగుల్ గుయ్యి అంటే ఇంకోసారి జెండు బామ్ పోయి
చెంపలు చెల్లు అంటే కల్పన గుమ్మలు వెయ్యండి.
అన్న మాకు చెప్పకండి అన్న, ఏదో లే ఫ్రెండ్ అని.
లేదా చెప్తా చెప్తా రా చిట్టి
ఒకసారి చిట్టి పట్టుకో, ఒకసారి ఫోను నన్ను ఏ ఒకసారి పట్టుకో.
పాపం అంటే కర్మ ఇంటి వస్తుంది వీళ్ళకి.
పర్ఫామ్ చేస్తాడు. ఏందిరా నీ బాధ?
జ్వరం తగ్గిపోయిందా అన్నా?
నాకు తెలుసు, ఇంకా ఇప్పుడు వచ్చినట్టుంది ఇంకా.
అరే చల్లగా ఉంది, అయిపోయింది.
నీ చేతులకు నా చేతులకు ఎంత డిఫరెంట్ ఉంది చూడు.
ఓకే ఓకే,
మా వాడు వేరు, మేము వేరు.
ఫుల్ వైట్ ఉన్నారు, బ్లాక్ అండ్ వైట్. అరే వద్దురా బాబు, నీకు దండం పెడితే ఏమల్లే వీళ్ళని ఏమల్లే వీళ్ళని ఏమల్లే అన్న, సారీ
ఇదే ఇది వీడియోలో లేకపోతే అస్సలు మంచిగా ఉండదు.
నా బెడ్షీట్ దొక్కుతున్నాను.
తప్పైపోయింది. వదినా ఇందాక దాకా అన్న లేకపోతే నేను హాస్పిటల్ తీసుకోదాం అనుకున్నా, ఇంత మంచిగా మాట్లాడుతున్నా.
నువ్వు దూరం ఉండరా వైఫై. అరే బా బా పర్ఫామ్
మీరు అన్న అబద్ధాలు హాస్పిటల్ అనలేరు, ఏమనలేదు తెలుసా?
ఏమనలేదా
నేను కాల్ చేసినప్పుడు హాస్పిటల్ అన్నారు.
వీడియో కొట్టిరు అయితే ఇది
వీడియో మాకేమో సరే
వీడియో పెట్టాగానే కత్తం ఇక పర్ఫామ్ చేసావు కదా రా. అప్పుడే అనుకున్నారా అనవసరంగా ఏ హాస్పిటల్ నుండి వచ్చినారు మీరు.
ఎందుకన్నా పర్ఫామ్ చేస్తున్నా, పాపం అనిపించింది. దీని కళ్ళు అప్పుడు ఎట్లుండే తెలుసా, లోపలికి వెళ్ళిపోయి ఎర్రగా పాపం బాధ ఇట్లా ఇట్లనే తగ్గింది ముసల్దాన్ తీరు సేమ్.
ఇంకో సేమ్
దగ్గు దగ్గు స్ప్రెడ్ అయింది.
ఇప్పుడు నిజంగా తగ్గిపోయింది అది, ట్యాబ్లెట్లు తగ్గిపోయినా
నైట్ అయితే వస్తుందమ్మా.
ట్యాబ్లెట్లు తగ్గిపోయింది అనుకున్నాను.
అరే మేము చూసుకుంటే అలా తగ్గిపోతుంది. ఏ you also delete రా. అరే సారీ చిట్టి
చీ అమ్మ చిట్టి
అన్నా ఇంకొకసారి జ్వరం గిరం అంటే వచ్చినారనుకో మీరు నేను అసలు బాగుండదు చెప్తున్నా.
అంటే నేను హాయ్ చిట్టి,
ఏంది ఏందన్నా?
నువ్వు ఎందుకు వచ్చినావు?
జ్వరం వచ్చింది మరి ఎందుకు రావద్దు?
మరి తగ్గిందిగా, పోతావా?
మళ్ళీ పోవాలా?
పో.
పోనీగా ఉంటా మళ్ళీ వస్తా.
ఎందుకు?
హాయ్ చిట్టి,
నీకు కూడా కావాలా జ్వరం?
అయిపోయింది
జ్వరం కావాలా నీకు?
తొమ్మిది నిమిషాలు.
నాదే వచ్చినట్టుంది.
నా బాధ అంతా ఏంది తెలుసా, మా వదినకి బాగాలేదు, హెల్త్ బాగాలేదని నేను ఇంత చేసి నువ్వు లాస్ట్లో వచ్చి
లాగంటావు.
మంచికి న్యాయం లేదు ఈ మధ్యలో.
నిజంగా హాస్పిటల్ తీసుకెళ్తా అన్నోని మర్చిపోయారు. ఇప్పుడు ఈ జనాలు కూడా మర్చిపోతారు ఈ వీడియో చూసిన వాళ్ళు.
అయిపోయా వీళ్ళు ఇంకా ఈ అయ్యో అవును ఇట్లా చేసినారు కదా నాగన్న లేకపోతే చిట్టక్క అవేం ఉండదు.
లైట్ లైట్
వంశం వచ్చి లే లే బడ్జెట్ టాబ్లెట్ తీసుకున్నా అంటే వంశం హీరో మేము జీరో, ఏందో అర్థం కాదు.
చిట్టి, మా వాళ్ళు అట్లా ఏమనుకోరు చిట్టి, మా వాళ్ళు మంచోళ్ళు,
మీరే అనుకున్నారు, ఇంక వాళ్ళు ఎందుకు అనుకోరు చెప్పన్నా.
వాళ్ళు ఏమనుకోరు. నేనేమన్నా
నువ్వే అన్నావు వీడియో పెట్టి పర్ఫార్మెన్స్ ఇస్తురా అని.
మరి పర్ఫామ్ నువ్వు కాదు, పర్ఫామ్ చేసిన వాళ్ళ గురించి చెప్తారా?
అన్న
అన్న కూడా ఏం చేయలేదు, జెన్యున్ గానే హాస్పిటల్ హాస్పిటల్
నువ్వు అన్న
బా
పిలుచుకోదామని వచ్చినాడు. ఈమె నేను ఒళ్ళే వంశస్సు ఒళ్ళే నేను ఒళ్ళే మళ్ళీ ఒళ్ళే పిలుచుకోవండి, ఏది పిలుచుకోవండి, ఏది పిలుచుకోవండి.
మరి పోదు, మరి నేను వచ్చే వరకు ఉంటుంది. మరి తీసుకోపోతా, మరి తగ్గిపోయింది అందుకే పిలుచుకోవాలి. వస్తా తీసుకోపోతా.
ఇద్దరు
మసాలా తీసుకురా, వీడియోలో నేను మస్తు మేము తీసుకోవాలి.
ఇద్దరు డ్రామాగారులే, ఇద్దరు ఈమె డ్రామానే. పడుకొని ఇట్లా బెడ్షీట్ వేసుకొని ఫోన్ చూస్తుంది, నైట్ నుంచి అట్లనే చూస్తుంది. ఊరికనే టాబ్లెట్లు తెచ్చినా, ఊరికనే తిండి పెట్టినా, ఊరికనే జెండు బామ్ పూసిన.
ఒక నిమిషం, నాగన్ ఈ పిల్ల వచ్చి హాస్పిటల్కి తీసుకోదామని అన్నది.
జ్వరం రాలేదా?
వీడియో పట్టుకొని వచ్చి నాగన్ తీసుకొని వచ్చినాడు. తీసుకొని వచ్చి నాగన్ తీసుకొచ్చినది. తీసుకొచ్చిన తర్వాతకి ఆయన నామకే వస్తే హాస్పిటల్ పోదాం హాస్పిటల్ వీడియో పెట్టినందుకు అడిగినాడు Vamshi.
నాకు తెలుసు వాడు వాడు వీడియో కోసం అడుగుతాడు, సింపతి అడా కొడుకు
అబ్బా సింపతి, ఎంత మోసం చేసిరంటే నన్ను.
నేను నిన్ను పిలిచినాను.
నన్ను అన్న కూడా జెన్యున్ గానే వచ్చినా, నేను ఇట్లా చేయలేదు తెలుసా.
మళ్ళీ ఇంకొకటి ఏమనుకున్నావు, మళ్ళీ ఇంకోటి నీకు కాల్ కావాలనే చేసిర్రు వీళ్ళు.
కదా. అంటే నేను వస్తానా రానా మీకు డౌట్.
నేను
కోవలో నేను చేసామంటే మేము వంశస్థనే ఒళ్ళే, లేకపోతే ఇల్లే అనుకుంటుంది. అందుకే మాకేం అవసరం నాన్న, మేమే పిలుచుకోపోతాం.
సరే నేను వచ్చినా కదా వల్ల వల్ల ఇప్పుడు
మమ్మల్ని పిలుచుకో.
కానీ ఎంత చిట్టి ఎంత బాధపడ్డామే, బాధ లేదు ఏం లేదు.
కూడా వల్ల అన్న
చెప్తున్నా న్యాయం లేదు మంచికి, చెడుకే న్యాయం.
కాదే, ఇప్పుడు కూడా వల్లనే. ఎందుకు తెలుసా? ఇంజక్షన్ నేను వస్తే ఇంజక్షన్ పక్కా ఉంటుంది, అందుకని వల్ల.
ఇప్పుడు నీకు జ్వరం వస్తుంది.
ఒకడేమో ఇంగ్లీష్ అని అన్నాడంట.
ఇండక్షన్ ఇండక్షన్ ఆయననే
ఇంటెన్షన్ ఇంటెన్షన్ అన్నాడు. ఏ ఇంటెన్షన్ వేయించుకుందాం దా అన్నాడు.
ఫస్ట్ నేను రానన్నా ఇంజక్షన్ ఇస్తారు అని
జ్వరం తగ్గిపోయింది, నవ్వు వస్తుంది, ఇప్పుడు అన్నీ వస్తాయి నీకు. అప్పుడు దాకా ఏం లేదు, సైలెంట్గా పడుకున్నావు.
నేను చెప్తా ఎందుకు డైవర్ట్ చేస్తాను
అరే వా- వాడు ఇంకా ఏమన్నాడు తెలుసా?
ఓడిపిల్లలా కుదురుకుంది.
అన్న నైన్ మినిట్స్ ఏం మాట్లాడినావు కానీ వాళ్ళిద్దరు వస్తారన్న, అంతే ఇంకా నేను మాట్లాడేది మొత్తం వేస్ట్ అన్న అంటున్నాడు.
ఆగో
మరి హాస్పిటల్ పోయేది అంతా అయిపోయా. లేదు పోదామా నాయన? ఏ లేదు Vamshi.
కాదు. ఫస్ట్ ఏమన్నాడు, రా రానైని రానైని పోదమ్మా దావే అది ఇది అనుకుంటున్నాడు. వద్దన్న ఇంజక్షన్ ఇస్తా అంటే ఇంజక్షన్ ఇస్తారే ఇస్తేనే పోతుంది అని అన్నాడు. తర్వాతకి నా అన్న చెప్పినాడు, రవణ చెప్పిన తర్వాతకి ఇండక్షన్ అనేది స్టార్ట్ చేసి ఏదైనా ఫ్యాక్టరీ స్టార్ట్ చేస్తున్నా కదా ఇండక్షన్ ఉండడానికి అని అంట.
నాగనే ఇప్పుడు నుంచైనా గుర్తుపెట్టుకోండి, న్యాయం లేదు కాబట్టి కోడిపిల్లలాగా ముదురుపోయింది, ఇప్పుడేమో పుంజుకోడిలాగా ఎగురుతుంది.
సరే అంటే మనం సీరియస్ ఉన్నది మజాక్ అయిపోతుంది. ఆ ఇందాక నాకేమో
సో గాయస్ యాక్చువల్లీ జ్వరం ఎందుకు వచ్చిందంటే
మీరు లేరనా?
లేదు లేదు ఉప్పెన ఈ- నాకు తెలిసి ఉప్పెన మూవీలో జ్వరం ఇచ్చిపోయినట్టుండే,
తట్టుకోమనా మీరు?
అట్లా ఏం లేదు.
అందుకే ఆ జ్వరం
మొన్న మొన్న మేము
మొన్నటి వరకు అన్నకు వచ్చింది, ఈమెకి నిన్నటి నుంచి వచ్చింది.
అరే అండి అరే చెప్తా, వ్యాలంటైన్స్ డే రోజు మేము మనం బిన్స్టోన్ పోయామా, బిన్స్టోన్ పోయిన రోజు ఆ రోజు కూల్ డ్రింక్ తాగినాం కలిసి.
ఫుల్ జ్వరం ఇచ్చేసినావా?
ఎందుకు అయినారు అట్లా?
శివ
తెలుసుగా జ్వరం వచ్చినప్పుడు తాగితే ఇంకొకరికి జ్వరం వస్తుంది.
అరే రే పిచ్చిదానా చెప్పినానా, ఉప్పెన జ్వరం ఇచ్చిండు,
నాకేం తెలుసు,
ముద్దు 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 చేసి గుండెల్లోన చిరుమంటేసి
ఉప్పెన జ్వరం ఇచ్చిండు,
ఆయన ఎట్లా వేస్తుంది చూడు.
ఉప్పెన జ్వరం ఇచ్చిండు బాయ్ వెళ్ళిపోయిండు.
My mistake.
మళ్ళా ఏమేమే చేసింది?
అందుకే పడుకోరు వాళ్ళు, అంతే మాట్లాడుతుంటారు.
అమ్మా ఇంత మోసం చేస్తారా
నిజం నిజం. అయ్యో నేను ఆడే ఉండి నేను గుర్తించలేకపోయినా మీరు గుర్తించినారు. కరెక్ట్. అన్ని జ్వరాలు వచ్చినాయి.
ఏ సిగ్గుపడతాయిందిరా
గలగల జల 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 పాతం నువ్వు సర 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 ఏరు అనుకుంటే జలపాతం కాదన్నా,
ఏందిరా ఈ బాధ?
అమ్మా?
జలపాతం ఇస్తే ఈమె సలియేరు ఇచ్చింది.
ఎంత నాకు మస్తు బాధ అనిపిస్తుంది అన్న తెలుసా.
ఎందుకురా?
నేనేమో దీనికి పాపం ఇంత జ్వరం వచ్చి పడుకుంది, పొద్దుగాల ఉందా కూడా ఇది. ఆ, పొద్దు
పొద్దున బాయిలర్ కోడి, ఇప్పుడు పుంజుకోడా.
ఆ నిజం అట్లనే ఉంది, ముడుకున్నది.
పొద్దున ఎట్లా ఇట్లా గచ్చ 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 ఉరుకుతుంది.
చెప్పాలి. నువ్వు నిన్న ఆల్రెడీ ఈరోజు వస్తాను చెప్పినావని.
నేను నిజంగా అందుకే వచ్చేసినారా వెంటనే.
అవునా? అంటే
తీసుకోండి మరి వెంటనే
నార్మల్ జ్వరం ఉందనే
అ-
హాస్పిటల్కి.
తగ్గిపోయింది
అంటే ఈయన ఫస్టే ఊహించిండే నేను జ్వరం ఇస్తాను,
దానికి.
ఏం పోతారా?
నేను ఒకరోజు జ్వరం పెట్టుకో, ఈ జ్వరం ఉంటది ఉప్పెన జ్వరము, నేను వచ్చినాక తగ్గిపోతుంది నీకని చెప్పిండు
పెట్టినవి మమ్మమ్మమ్మమ్మ మంచం కోళ్ళు ఇవి దద్దద్దద్దడేల నాలే.
బాయ్.
నిజంగా అట్లనే ఉంది. ఈమెమో ఈ రూమ్ లో పడుకుని డిస్టర్బెన్స్ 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 అని చిన్న ఇంట్లో పోయి ఆడవాడు, హే డోర్ వేసుకోండి, హే మీరు బయటికి పోండి, వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళే బయటికి పోమంటుంది.
అదే అంటే నేను అరే కాదురా, నేను వచ్చినప్పుడు కూడా ఆ రూమ్ లో పడుతుంది, చిన్న రూమ్ లో పోయి చూస్తే జ్వరం ఉంది లైట్ గా. లేవంటే లేవలే, కిందికి వచ్చింది ఇక వేసుకొని.
ఇప్పుడు ఎడిపోయింది జ్వరం అడగండి.
ఇప్పుడు పోగొట్ గ్యాప్ లో పోగొట్టేసిన.
పోగొట్టినారా? ఎట్లా పోగొట్టినారు?
మ- మళ్ళీ వస్తుంది రేపు ఎల్లుండ.
మేము పోగొడతాం చెప్పనా? ఎట్లా పోగొడతాం చెప్పనా?
ఈ రోజు వచ్చింది అదే.
మీ బావ నడుపో, బావ నడుపో జ్వరం ఇస్తాడు.
మా బాబాకి తెలుసులేమో.
ఏమైతే అందరికి ఇస్తాడు.
అది వేరే విషయం, అది ఓన్లీ ఫ్యామిలీ పార్టీస్.
అయ్యా
అది వీళ్ళ ప్రేమ గాయస్, వీళ్ళకేం తెలుసు రూమ్ లో మేమేగా ఉండేది, మాకు తెలుసు.
ఆహా
అంటే నేను పడుకున్నప్పుడు సడన్ గా కనిపించట్లేదు అందుకేనా?
గాలే కుడుతున్నా తెలుసా. ఫ్లై, I fly, ఎగురుతా పైన.
సో గైస్ ఏ ఉప్పేనా లేదు, ఆ ఉప్పేనా లేదు, జస్ట్ Vamshi ఎంగిలి
ఎంగిలి
ఎంగిల్ తిన్నావా?
ఏంటి సైగా ఏంది ఇట్లా
మా ఇష్టం.
వచ్చింది. Vamshi రాగానే ఫీవర్ తగ్గిపోయింది. Vamshi జస్ట్ ఇట్లా పెట్టి పోయిండు.
అంటే ఇది దొంగ జ్వరం గాయస్, పోయినప్పుడు పోయింది, వచ్చినప్పుడు జ్వరం.
దొంగ జ్వరం ఎందుకవుతుంది?
Vamshi లేదు.
మీరు పోయినప్పుడు ఏమి జ్వరం వచ్చింది, మీరు వస్తున్న జ్వరం తగ్గిందా?
కాదే, నాకు తెలిసైతే మార్నింగ్ దీనికి ఫుల్ జ్వరం ఉన్నట్టుంది.
నాకు కూడా జ్వరం ఉండే మరి.
ఇప్పుడే లేదు, ఇప్పుడు ఎందుకు లేదు తెలుసా, మళ్ళీ కొత్త జ్వరం ఇస్తాడు బాయ్ నైట్కి.
ఓ అట్లా అంటారా? ఇమ్యూనిటీ పవర్ పెంచుకుంటున్నారు, పెంచుకోండి ఇమ్యూనిటీ పవర్.
తీటా
ఏదో ఒకటి. అది కాక మీ రూమ్లో రిమోట్ ఫ్యాన్ వచ్చింది, ఎట్లా అంటే ఫ్యాన్ తిరుగుతుంది, ఇట్లా అంటే ఆఫ్ చేస్తారు.
అమ్మ జీవితం.
రిచ్ అవద్దు.
మంచిగా ఉంది, చాలా రిచ్, పెద్ద రిచ్.
ఛీ, ఈరో మా మీకు ఏం మంచి ఉండొద్దు చిట్టి.
అసలు అన్న నేను కూడా మీ పాటనే. ఈమెకి జ్వరం వచ్చినా ఈమె కింద వన్నా నేను పట్టుకోను.
అరే చాలా రా ఇంకా ఆపేసారా, వద్దురా ఇంకా.
ఏం ఆపేసేయాలి, ఇదేమన్నా నా ఛానలా?
ఇద్దరు తగ్గుతున్నారు.
కెమెరామ్యాన్ చేసి లాస్ట్కి హాస్పిటల్ తీసుకోతా అంటే కెమెరామ్యాన్ చేస్తారు.
ఆయన ఎట్లా కూర్చున్నాడు, ఎట్లా కూర్చున్నాడు?
మన హీరో ఏమైందట,
సర్లే ఇక. సో గైస్ ఈ మా వదినకు మంచి చేద్దాం అనుకున్నాం.
సో గైస్ యాక్చువల్లీ యాక్చువల్లీ మొన్న మొన్న నాకు కూడా బాగాలేకుండే కదా, అది అట్లా స్ప్రెడ్ అయిపోయినట్టుంది.
మంచిగా అయిపోయింది వదిన, ఆల్రెడీ ఆటోమేటిక్ అయిపోయింది.
అవును
మంచిగా అయింది.
అండ్ అది కాక ఉపవాసం చేసి రాత్రి పైన మంచులో కూర్చుంది పిచ్చిదానిలాగా,
అదే అదే అనుకుంటుంది అయితే దెబ్బ.
పిచ్చిదానిలాగా మంచులో కూర్చుంది, అందుకని వచ్చింది సీరియస్గా అదే మ్యాటర్.
దెబ్బ దెబ్బ
అవునవును, ఉపవాసం వల్లనే నిజం అంటే నేను.
అండ్ ఇంకోటి ఏంటంటే లైన్గా లైన్గా మూడు మూడు లైన్గా మూడు మూడు రోజులు తలస్నానం చేసింది, రెండు రోజులు మూడు రోజులు తలస్నానం చేసింది.
మూడు రోజులు.
సో ఆ ఎఫెక్ట్ ఉండొచ్చు, పొద్దున్న లేచింది కాబట్టి. సో
So
అదే ఉండొచ్చు, అదే ఉండొచ్చు, అదే ఉండొచ్చు.
అందుకే ఉప్పెన ఏ ఉప్పెన లేదు, ఏం లేదు, తగ్గిపోద్ది ఇంకోసారి.
నాకు Vamshi ఏమిస్తే అదే ఉండొచ్చు గైస్, ఓపెన్ ఏం లేదు, మీ ఇష్టమే అయింది.
okay guys, bye guys, love you guys,
Bye.
So guys వీళ్ళు Try చేసారు, సైనింగ్ ఆఫ్.
signing off.